నవరాత్రుల పూజలు అందుకున్న దుర్గామాత నిమజ్జనం వేడుకలు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం పవిత్ర గోదావరిలో వైభవంగా జరుగుతున్నాయి. గతంలో ఎన్నడూ లేని విధంగా తొలిసారి అమ్మవారి విగ్రహాలు భారీ స్థాయిలో గోదావరిలో నిమజ్జనానికి తరలిరావడంతో అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. తెలంగాణ ప్రాంతంలో నుండే కాకుండా సరిహద్దు ప్రాంతాలైన ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒడిశా నుంచి అమ్మవారి విగ్రహాలను భద్రాచలం గోదావరిలో నిమజ్జనం చేసేందుకు తీసుకొస్తున్నారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ 9 రోజుల పాటు అమ్మవారి నవరాత్రి పూజలు నిర్వహించామని, మొదటిసారి భద్రాచలం గోదావరిలో నిమజ్జనం చేసేందుకు తరలించామని తెలిపారు.
నవరాత్రులు చాలా మంచిగా పూజ చేసుకొని ఫస్ట్ టైం భద్రాచలం నిమజ్జనానికి వచ్చామండి. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా బాగా చేశారండి. ఇక్కడ పోలీసులు కూడా, ఎన్సీఈఆర్టీ వాళ్ళు కూడా చాలా బాగా విగ్రహాన్ని తీసుకోవడం కానీ నిమజ్జనం కానీ చాలా మంచిగా చేశారండి.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం గోదావరి వద్ద దసరా నవరాత్రులు పూజలు అందుకున్న అమ్మవారి విగ్రహాలతో కలకల్లాడుతుంది. గత 30 సంవత్సరాల్లో ఎన్నడూ లేని విధంగా భద్రాచలం గోదావరిలో అమ్మవారి విగ్రహాలు ఎక్కువ శాతంలో నిమజ్జనానికి తరలి రావడం ఇదే ప్రథమని చెప్పవచ్చు. సరిహద్దు రాష్ట్రాలైన ఆంధ్ర, ఛత్తీస్గఢ్, ఒరిస్సా నుండి కాకుండా తెలంగాణ ప్రాంతం నుండి కూడా అమ్మవారి విగ్రహాలను ఊరేగింపుగా తీసుకువచ్చి భక్తులు ఇక్కడ పవిత్ర గోదావరిలో నిమజ్జనం చేస్తున్నారు. భద్రాద్రి కొత్తగూడెం.